రెబల్ స్టార్ ప్రభాస్ తో హను రాఘవపూడి తీయబోతున్న cinema Fauji. World War II backdrop లో ప్లాన్ చేసిన ఈ సినిమాతో ఇండో అమెరికన్ ఇమానీ ఇస్మాయిల్ హీరోయిన్ గా మారబోతుంది. అంతవరకు బానే ఉంది. కానీ కథ విషయానికి వచ్చేసరికి కొత్త విషయాలు బయటపడుతున్నాయి. నిజానికి ఈ సినిమా కథ రెబల్ స్టార్ కోసం రెడీ చేయలేదని తెలుస్తోంది. ఇద్దరు హీరోలను కాదని ప్రభాస్ కోసం ప్రాజెక్ట్ ని 2 ఏళ్లు లూప్ లైన్ లో పెట్టాడట హను రాఘవపూడి. సీతారామం కంటే ముందు కథని తెలుస్తోంది. ఇంతకీ ఫౌజీ ఆఫర్ ఇప్పటిది కాదా? 4 ఏళ్ల క్రితమే ఈ సినిమా ఆఫర్ ని ప్రభాస్ కన్ఫర్మ్ చేశాడా? సీతారామంకి ఫౌజీకి ఉన్న లింక్ ఏంటి? ఫైనల్ గా ఈ కథ ముందుగా ఏ హీరో గూటికి చేరి చివరికి రెబల్ స్టార్ కి కనెక్ట్ అయింది? Take a look. Fauji movie మొన్నే లాంచ్ అయింది. ఈ శనివారం నుంచి రెగ్యులర్ షూటింగ్ జరగబోతోందని తెలుస్తుంది. ఆల్రెడీ ఈ సినిమాలో బంపర్ ఆఫర్ పట్టేసిన ఇమానీ ఇస్మాయిల్ తన మొదటి మూవీతోనే స్టార్ అయిపోయింది. ప్రభాస్ ఇమేజ్ పుణ్యమా అని ఈ సినిమా చేస్తూనే కొత్త ఆఫర్స్ పట్టేస్తుంది. అంతా బానే ఉంది. కానీ ఫౌజీ మూవీ కథ ముందుగా వేరే హీరో దగ్గరికెళ్లే తర్వాత ప్రభాస్ వరకు వచ్చిందని తెలుస్తోంది. నిజానికి ఫౌజీ మూవీ కథ 4 ఏళ్ల క్రితమే ప్రభాస్ కి చెప్పాడట హను రాఘవపూడి. అయితే తను కమిట్ అయిన కల్కి, సలార్ వల్ల ఆ కథని హోల్డ్లో పెట్టడంతో ఆలోపు సీతారామం మూవీ తీశాడట హను రాఘవపూడి. ఇది ఎలా అంటే, బాహుబలి చేస్తున్న టైంలో ప్రభాస్ కి సాహో కథ చెప్పాడు సుజీత్. కానీ బాహుబలి 2 భాగాలయ్యే వరకు వెయిట్ చేయాల్సి రావడంతో ఆలోపు రన్ రాజా రన్ తీసి డైరెక్ట్ గా సుజీత్ తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఆ తర్వాతే సాహోని పట్టాలెక్కించాడు. అలానే సీతారామంతో పాన్ ఇండియా ప్రాజెక్ట్ తీసి సక్సెస్ అయ్యాకే హను రాఘవపూడి ఫౌజీ ప్రాజెక్ట్ ని పట్టాలెక్కించగలిగాడు. అయితే ఈ కథే కాదు, సీతారామం కథ కూడా ముందుగా నాని దగ్గరకు వెళ్ళిందని ప్రచారం జరిగింది. అయితే సీతారామం కథ కాదు కానీ ఫౌజీ మాత్రం న్యాచురల్ స్టార్ కి నెరేట్ చేశాక ఇది ప్రభాస్ లాంటి బిగ్ కటౌట్ కే బాగా సూట్ అవుతుందని తేల్చాడట నాని. అలా పాన్ ఇండియా కింగ్ కి తగ్గ కథని నాని తేల్చి తోటి స్టార్ మీద అభిమానం చాటాడని ప్రచారం జరుగుతోంది. నాని ఇలానే గతంలో హిట్ మూవీ కథని తనతో కాకుండా విశ్వక్తో ప్లాన్ చేయించాడు. అది హిట్ అయింది. గీత గోవిందం కథని బన్నీతో పాటు నాని కూడా విన్నాక విజయ్నే రెఫర్ చేశాడట నాని. ఇలా నాని మరో హీరోకి సూట్ అయ్యే కథ అని ఎప్పుడు రిఫర్ చేసినా కాలం కలిసొచ్చింది. ప్రభాస్ రేంజ్ వేరు, ఆ ఇమేజ్ వేరు కాబట్టి తన రేంజ్ కథ తనకే దక్కాలనే నాని ఇలా చేశాడని ప్రచారం జరుగుతోంది.